గురువు ద్వితీయంలో ఉన్నాడు, శని వక్రి అయి షష్ఠంలో ఉన్నాడు. కాబట్టి ఈ వారం వీళ్ళందరికీ శుభ ఫలితాలే గోచరిస్తాయి. చక్కనైనటువంటి భూముల్ని, ఇళ్లని కొనుక్కోగలుగుతారు. అలాగే విద్యార్థులు కూడా సత్ ఫలితాలతో విజయాన్ని సాధిస్తారు. అశ్విని నక్షత్ర జాతకులకి చక్కనైనటువంటి ఉత్తీర్ణత ఫలితాలు లభించడమే కాక పై చదువులకి అర్హతని కూడా పొందుతారు. భరణి నక్షత్ర జాతకులు క్రొత్తగా ఇల్లు కొందాము అని అనుకుంటున్న వాళ్ళు నిశ్చయంగా ఇల్లు కొనుక్కుని తీరుతారు. కృత్తికా నక్షత్రం వాళ్ళు తమ సంతానం నుండి చక్కనైనటువంటి శుభ వాక్యాలని ఈ వారం అంతా వింటారు. మొత్తం మీద ఈ రాశి వారి యొక్క ఫలితాలని చూస్తే ఈ వారం చాలా చక్కగా ఉంది. అనుకూల ప్రయత్నాలు అన్నీ సాగుతాయి. దైవపరంగా అయినట్టయితే గణపతిని ధ్యానించడం చాలా మంచిది. ఇక దానపరంగా కానీ చూసినట్లయితే ఎవరైతే బీద విద్యార్థులుంటారో గమనించి వాళ్ళకి పుస్తక దానాన్ని లేదా వాళ్ళు పాఠశాలలో చేరడానికి తగినటువంటి సొమ్ముని తాము భరించడం చాలా మంచిది. మేషరాశి వారు ప్రధానంగా ఈ వారం ఎవ్వరికీ రుణాన్ని ఇయ్యకపోవడం చాలా మంచిది.